ఇక్కడ ఒక ప్రశ్న గురుగారు, దీంట్లో కూడా చాలామంది అక్కడ వచ్చినటువంటి పురోహితులు కూడా చెప్తుంటారు, ఇది సంవత్సరంలోపు చినిగిపోవాలి ఒక పద్ధతి, అంటే సంవత్సరంలోపు దీని జీర్ణం అయిపోవాలి ఒక పద్ధతి. రెండోది, ఏదన్నా మామూలుగా సాధారణ పూజలు చేసుకున్నా కూడా ఈ సంవత్సరంలోపు ఈ వస్త్రాన్ని కట్టుకోవద్దు, ఇది కీడు వస్త్రం కట్టుకోకూడదు రెండో పద్ధతి. కొత్త బట్టలు వేసుకోవాల్సి వస్తే, ఇది కాకుండా కొత్త బట్టలు వేసుకోవాల్సి వస్తే నీళ్ళల్లో తడిపి వేసుకోవాలి. ఇది అసలు ఇదంతా ఏంటి, ఇన్ని ఉన్నాయి ఆ దాంట్లో?
చెప్తాను. ఇక్కడ పన్నెండో రోజు ఆశీర్వచనం అప్పుడమ్మా ఆదరింపు వస్త్రాలు ఇచ్చేటప్పుడు అందరు కూర్చోబెట్టి మీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇట్లా ఉన్నారు, ఇట్లా నువ్వు బాధ్యతగా చూసుకోవాలి అని చెప్పి చెప్పి అక్కడ ఆ వస్త్రం ఇచ్చినప్పుడు కూడా శుభస్వీకరణార్థమిదం వస్త్రం అని చెప్పి ఇస్తారు. శుభస్వీకరణార్థం, ఇక్కడి నుంచి శుభాన్ని నువ్వు స్వీకరించు అని చెప్పడం. అవునా? ఆడపిల్ల పెళ్లి చేస్తావు, కొత్త బట్టలు కట్టుకోవా? కట్టుకోవా? కట్టుకుంటాం కదా, ఇంట్లో అందరూ కొత్త బట్టలు కట్టుకుంటారుగా, అవునా? అక్కడ దీపారాధన చేస్తాం, ఇంట్లో దీపారాధన ఎందుకు చేయకూడదు? కన్యాదానం చేసేటప్పుడు మరి విఘ్నేశ్వర పూజ, గౌరీ పూజ ఇవన్నీ చేస్తున్నాం, కన్యాదానం చేస్తున్నాం, చక్కగా ఇంట్లో దీపారాధన చేసి పూజ చేసి ఇస్తున్నాం.
అదే అది అన్నీ ఉంటాయి కదా,
మరి ఇంట్లో ఎందుకు దీపారాధన చేయకూడదు? అసలు భగవంతుడికి పూజ చేయడం ద్వారా మనకు ఉండేటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతున్నప్పుడు ఆయన్నే మూలబడేసి బూజు పట్టేట్టుగా ఒక గదులు మొత్తం తలుపులు మూసేస్తే ఆయన మనకు శుభాన్ని ఏమి ఇస్తాడు? ఉన్నవాళ్ళకి ఇప్పుడు పోయినవాళ్ళు పోయారు, ఉన్నవాళ్ళకి శుభం కలగాలంటే ఏం చేయాలి? భగవంతుడిని ఆరాధించాలిగా. అసలు ఫస్ట్ శవాన్ని తీసుకెళ్ళేది శివం దగ్గరకు కదా, శ్మశానానికి కదా. అక్కడే శివుడు ఉన్నప్పుడు మరి ఇంట్లో శివుడు లేడా? శివుడు అన్ని వేళలా అందుగలడు ఇందులో సందేహం వలదు వలదు, ఎక్కడైనా ఉన్నాడు, ఇంట్లో ఉంటాడుగా శివుడు మరి, అవునా?
సర్వాంతర్యామి కదా.
అలాంటిది ఇంట్లో పూజ చేయకూడదు అన్న మాట అసలు ఎక్కడా లేదు. అలా చెప్తే మాత్రం పొరపాటు. ఎవరైనా బ్రాహ్మణులు చెప్తే వాళ్ళని కూడా ఖండించండి తెలిసిన వాళ్ళు, అది ఎవరైనా సరే. నిజంగా అంటే మనలో మనకి క్లారిటీ లేకుండా అబద్ధపు ప్రచారాలు బయటికి వెళ్తూ రాంగ్ డైరెక్షన్లో జనాన్ని తీసుకువెళ్తూ మన మతాన్ని, మన ధర్మాన్ని, మన వ్యవహారాన్ని కూడా మనంతట మనమే కూలదోసుకుంటున్నామని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు దీంట్లో. అవునా?
సాంప్రదాయం కంటే కొంచెం మూర్ఖత్వం అంటారు, అవివేకం అంటారు.
మసాలా మసాలా జో యాడ్ యాడ్ చేస్తే కానీ మన వాళ్ళకి గిట్టదు, మైండ్లోకి ఎక్కుతుంది. ఏ నువ్వు సంవత్సరీకం ఏం చేయకూడదు అంటే అబ్బా అవునా, వీడికి సంవత్సరం పాటు రెస్ట్ తీసుకోవడానికి కారణం దొరికింది,
ఏం చేయకూడదు నేను, ఏం చేయకూడదు నేను.
ఏం చేయకుండా ఉండడానికి కారణం దొరికింది. అట్లని చెప్పి ఇప్పుడు కొత్త వస్త్రాలు వేసుకోకుండా ఉండడు, పంచపక్ష పరమాణాలు తినకుండా ఉండడు, పొద్దున్న టిఫిన్ చేస్తాడు, రాత్రికి మళ్ళీ ఏదో పలహారాలు తింటాడు, మధ్యాహ్నం భోజనం చేస్తాడు, చక్కగా వీడు చేసే పనులన్నీ వీడు చేస్తూనే ఉంటాడు.
జీవన విధానంలో మార్పే లేదు, భగవంతుడి దగ్గర మాత్రమే మార్పు వచ్చింది.
ఇప్పుడు మనిషి చనిపోకముందు ఒక ఇంట్లో కుటుంబంలో నువ్వేం చేస్తున్నావో చనిపోయిన తర్వాత నిత్యం అవి చేయొచ్చు, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే నిత్యం నీకు నువ్వు చేసుకునేవి చేసుకుంటున్నావు కాబట్టి. దీపం పెట్టొద్దని చెప్తుంటారు కదా, అసలు చనిపోయిన వెంటనే చేసే పని ఏంటి చెప్పండి?
ఆయన తల దగ్గర దీపం పెడతాం కదా.
మరి ఇంకేంటమ్మా, కదా.
నిజమే కదా బాబా.
కర్మ చేసి శ్మశానం దగ్గర కర్మ చేసి ఇంటికి వచ్చే ఆ కర్మకర్త ఎవరైతే ఉంటాడో ఇంటికి వచ్చేసరికి దీపం రెడీగా ఉండాలంటారు.
అవును, దీపం చూడాలి,
అక్కడే దీపం పెడుతున్నావు, మరి ఇంట్లో దీపారాధన చేయడానికి నీకేం పాపం? కర్త ఇంటికి వచ్చేసరికి దీపం ఉంటుందిగా, దీపారాధన దండం పెట్టుకుని లోపలికి రమ్మని చెబుతారు కర్తని, అవునా?
లోపలికి రమ్మంటారు,
మరి అక్కడే దీపం ఉన్నప్పుడు ఇంకేంటి దీపం? అక్కడ నువ్వు శవం దగ్గర పెట్టాలనుకుంటున్నావు. శవం అంటే శివం, శివం అంటే శుభం, ఒకటే మాట, అవునా?
అంతే కదా మరి.
మరి అలాంటప్పుడు దీపారాధన చేయకూడదని ఎవరు చెప్పారు? ఏ శాస్త్రాల్లో రాసింది? నిత్యం నీకు మాత్రం మంచిగా తింటావు, దేవుడు మాత్రం మూలపడేస్తావు. ఆయన బాగుంటేనే కదా మనం బాగుండేది.
మనం బాగుండేది.
బ్రతుకున్న వాళ్ళం బాగుండాలంటే ఆయన బాగుండాలి, ఆయనకి పూజ చేయాలి, నిత్యం దీపారాధన చేయాలి, నైవేద్యం పెట్టాలి, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఏం చేయకుండా ఆయన అట్లానే ఉండాలి. అది ఒక వంక దొరికింది, నేనేం పని చేసే పని లేదు, కొన్ని సంవత్సరం అయింది, సంవత్సరీకం ఉంది, నువ్వు ఆఫీస్కి వెళ్ళకు, మరి ఉద్యోగం చేయకు, వ్యాపారం చేయకు, పని చేయకు, తినకు, కొత్త బట్టలు వేసుకోకు, అట్లానే ఉండు. మరి అట్లా ఉండంగా మనం మనం ఏం చేసుకుంటున్నాం?
మిగతా కార్యక్రమాలన్నీ చేస్తాం.
అన్నీ చేసుకుంటూనే ఉండం. మనం ఏం చేసుకుంటున్నామో భగవంతుడుగా చేయాలి. షోడశ షోడశ ఉపచార పూజలు అంటాం. పదహారు రకాల ఉపచారాలు మనం పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు చేసుకుంటాం. అవే భగవంతుడు చేస్తున్నాం. మనకు మనం మాత్రం అనుకోకుండా భగవంతుడు అనుకుంటామంటే అది పరమార్థ, అసలు అర్థమే లేదు దాంట్లో. కాబట్టి అవి తప్పనిసరిగా చేయాలి. సంవత్సరీకం ఉన్న అసలు దేవాలయానికి వెళ్ళకూడదు. చాలామంది ఈ డౌట్ కూడా ఉంది, పెట్టించుకోకూడదు,
శతకోపణం పెట్టించుకోకూడదు, అర్చనలు అభిషేకాలు చేయకూడదు,
చేయకూడదు, ఇవన్నీ చాలా ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా గయలో శ్రాద్ధం పెడతారు సంవత్సరం లోపల. గయలో విష్ణు పాదం మీద కదా శ్రాద్ధం పెట్టేది. మరి శఠారి మీద ఉండేది పాదుకులు, విష్ణుమూర్తి పాదుకులే కదా, అవి నెత్తినెందుకు ధరించకూడదు? అవునా? శఠారి మీద ఉండేది పాదుకలు, శఠగోపం అంటాం, చాలామంది పాదుకులు అంటారు.
పాదుకలు
అవి ఎందుకు పెట్టుకోకూడదు? అక్కడ నువ్వు శ్రాద్ధం పెడుతుందే పాదం మీద, విష్ణు విష్ణుగయలో విష్ణు పాదం మీదనే పిండాన్ని పెడతారు.
పెడతాను,
అవి నువ్వు శిరస్సును ఎందుకు దాల్చుకోకూడదు? ఒకటి. అలాగే దేవాలయాలకు వెళ్ళకూడదు, తీర్థం తీసుకోకూడదు. దేవాలయాలకు వెళ్ళకూడదని ఎవరు చెప్పారు నీకు? పన్నెండు రోజులు కర్మ అయిపోయిన తర్వాత పదమూడవ రోజు నిద్ర చేయడానికి ముందు గుడికి వెళ్ళి నిద్ర చేసిన తర్వాత అత్తగారింటికి వెళ్ళమని చెప్తారు.
వెళ్తారు దేవాలయానికి. అవును,
మరి అక్కడ దేవాలయానికి పనికొస్తున్నప్పుడు నీకెందుకు పనికిరాది?
ఇక తర్వాత వెళ్ళి ఆల్రెడీ ఒకసారి వెళ్ళారు కదా,
అంటే కేవలం భగవంతుడు గుళ్ళో మాత్రమే ఉన్నాడు, ఇంకెక్కడా లేడు అని అనుకునేవాళ్ళు మూర్ఖులు మాత్రం వెళ్ళరు. భగవంతుడు ఎక్కడ లేడు? నీ ఇంట్లో లేడా? నీ ఒంట్లో లేడా? నీ పక్కన లేడా? నీ ముందు లేడా? నీ వెనక లేడా? అవునా? దేవాలయంలో మాత్రమే ఉన్నాడు భగవంతుడు, అక్కడ తప్పితే ఇంకెక్కడా లేడు అనుకునేటువంటి మూర్ఖులకు మాత్రమే దేవాలయాలకు వెళ్లకుండా ఉంటారు.
అసలు వెళ్ళకూడదని ఎక్కడా లేదు కదా గురువు.
ఎక్కడా లేదు. అక్కడ పదమూడో రోజే నిద్ర చేయమని చెప్తుంటే దేవాలయంలో, ఏ దేవాలయానికి వెళ్ళను అంటే ఎట్లా ఉంటుంది? అది కరెక్ట్ కాదు కదా, కరెక్ట్ పద్ధతి కాదు కదా.
ఈ అభిషేకాలు అర్చనలు విషయంలో ఏంటి గురుగారు చేయకూడదని?
నిత్యం ఇంట్లో అభిషేకం చేసుకునేటువంటి అలవాటు ఉంటే నిత్యం అభిషేకం చేసుకోవచ్చు. శ్రీచక్రం ఉంది, శ్రీచక్రానికి నవావరణార్చన చేసేటువంటి అలవాటు ఉంటే నవావరణార్చన చేసుకోవచ్చు ఇంట్లో చేసుకునేవి. దేవాలయానికి వెళ్ళి ప్రత్యేకంగా గోత్రనామాలతో చేసుకోకూడదు.
అది పర్వతారోహణలు చేయకూడదు. అంటే ఇప్పుడు కొండ మీద ఉండేటువంటి దేవాలయాలు ఉంటాయి, శ్రీశైలం కావచ్చు, తిరుపతి కావచ్చు, ఇట్లాంటి వాటికి శ్రీశైలం వెళ్ళొచ్చు.
సరే, తిరుపతి
మళ్ళీ శ్రీశైలం శివాలయమే కదా కాబట్టి
శివాలయం కాబట్టి శివాలయానికి ఏమీ అడ్డులు ఉండవు కదా.
ఉండవు కాబట్టి వెళ్ళొచ్చు, దాంట్లో తప్పేం లేదు, చక్కగా వెళ్ళి రావచ్చు. ఇట్లాంటివన్నీ కూడాను మనసులో పెట్టుకొని ఏవేవో రకాల ఊహలు బయట చెబుతున్నటువంటి జనాలు, ఆఫ్ నాలెడ్జీ పర్సన్స్ ఏదైతే బయట స్ప్రెడ్ చేస్తున్నారో, ప్రా ప్రాచుర్యం ప్రాచుర్యంలోకి తీసుకొస్తున్నారు, ప్రచారంలోకి, అవన్నీ కూడా మనసులో పెట్టుకొని లేనిపోని మన ధర్మాన్ని శంకిస్తూ మనసులో అనుమానాలు పెట్టుకొని చేయటం వల్ల ఏ రకమైనటువంటి ప్రయోజనాలు లేవు. దీంట్లో నిస్సంకోచంగా చక్కగా చేసుకోవచ్చు. ఈ మహాలయ పక్షం అనేది పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ పదిహేను రోజులు కూడాను వీటిల్లో చేసుకోండి. ముఖ్యంగా అమావాస్య రోజు వస్తుంది కదా, ఆ రోజే చేసుకుందాం అనేటువంటి ఆలోచన మైండ్లోంచి తీసేయండి. అది తప్పు, అది కరెక్ట్ కాదు. ఏ తిథి వస్తే ఆ రోజు, ఆ తిథి రోజున చనిపోయినటువంటి తిథి వస్తే ఆ రోజున పెట్టుకోండి.
వచ్చి
కుదరని పక్షంలో ఈ నాలుగు తిథులు చేసుకోండి.
కొబ్బరికాయ కొట్టడం గురించి చెప్పండి గురుగారు. ఈ సంవత్సరీకం కాలంలోపు వీళ్ళు ఇంట్లో కానీ బయట కానీ దేవాలయంలో కానీ కొబ్బరికాయ కొట్టచ్చా కొట్టకూడదు? అసలు ఈ కొబ్బరికాయ మీద ఎన్ని రకాల సందేహాలు ఉన్నాయో జనం.
ఇప్పుడు ఒక మాట చెప్తాను, అదే చెప్తున్నా, కొబ్బరికాయ కొట్టకూడదు అంటే అమ్మాయి కన్యాదానం చేసేటప్పుడు విఘ్నేశ్వర పూజ చేస్తే కొబ్బరికాయ నైవేద్యం పెట్టకుండా ఎట్లా కొడతాం? అవునా కదా?
అంటే పెళ్ళే చేయొచ్చని చెప్పినప్పుడు ఇవన్నీ చేయొచ్చనే కదా అర్థం.
మరి అప్పుడు కొబ్బరికాయ కొట్టకుండా దేవుడికి భగవంతుడికి నైవేద్యం అయితే పెట్టాం కదా. మరి అక్కడే కొబ్బరికాయ కొడుతున్నప్పుడు ఇంక ఇంకో రోజు రోజు కొట్టు కొబ్బరికాయ కొట్టుకునే అలవాటు ఉన్నప్పుడు కొబ్బరికాయ కొట్టచ్చు. లేదు విశేషంగా గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ మాత్రమే కొట్టేసి దేవుడికి నైవేద్యం అర్పణ చేసుకోవచ్చు.
గోత్రనామాలు మాత్రమే,
అర్చనలు ఇట్లాంటి విశేషమైనటువంటి రోజులు ఇవి మాత్రమే పనికిరావు. కానీ వ్రతాలు, పుట్టినరోజు పండగలు, శ్రావణ వరలక్ష్మి వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఇట్లాంటి విశేషమైనటువంటి పండుగలు ఇవి మాత్రమే పనికిరావు.
వ్రతాలు చేయకూడదు.
కానీ నిత్యం ఏవైతే మన జీవితంలో చేసుకుంటూ ఉంటామో అవి నిత్యం చక్కగా చేసుకోవచ్చు. రోజు గుడికి వెళ్ళే అలవాటు ఉంటే ప్రత్యేకంగా చక్కగా గుడికి వెళ్ళేసి రావచ్చు, ఏమాత్రం కూడా సమస్య లేదు దాంట్లో.
ఈ పదిహేను రోజులలో ఏ తిథి అయితే ఆ తిథి రోజు మాత్రమే వీళ్ళు
పెట్టడం విశేషం. ఇప్పుడు నాకు ఆకలిస్తున్నప్పుడు భోజనం పెడితే బాగుంటుంది, కానీ నీకు వీలు కుదిరినప్పుడు నాకు భోజనం పెడతాను తినాలి అంటే అలా నాకు కడుపు నిండిపోయింది, అయిపోయింది, ఆకలి చచ్చిపోయింది, ఆ తర్వాత వచ్చి భోజనం పెడతానంటే ఏం చేస్తాం కదా.
ఏం చేస్తే దాంతో ఉపయోగం ఏముండదు కదా.
ఆ రోజున నీ తండ్రి ఒక రూపంలో వచ్చి ఎదురు చూస్తున్నప్పుడు ఆయనకి నువ్వు నివేదన అందించు.
గురుగారు ఇంకొక సందేహం, ఇది అసలు మామూలుగా బయట జరుగుతున్నదే, చాలా చోట్ల చూసాం. ఈ పదకొండు నెలల తిథులకి మాకు పదకొండు నెలలు పెట్టడానికి కుదరదండి అంటే ఆ పాపం ఆ పూజారి గారు ఆ పదకొండు నెలలది కలిపి ఆ రోజే మొదటి రోజు, అదే పదకొండు పన్నెండో రోజు వాళ్ళు ఏ రోజు చేస్తారో ఆ రోజు మొత్తం పెట్టించేసి మళ్ళీ తర్వాత సంవత్సర కాలం తర్వాత సంవత్సరీకం రోజు జరుపుకుంటున్నారు.
ఒకటేసారి చేస్తున్నారు, మళ్ళీ సంవత్సరం.
మేము ఇలా పెట్టేసామండి అని కొంతమంది, మా ఇంట్లో ఇదే పద్ధతి అండి, వెనకాల ఎవరో పెద్దవాళ్ళు ఉంటారు, మాకు నెల మాసికం, ఇది మాసికం వాళ్ళు పిలుస్తున్నారు, నెల మాసికం పెట్టే అలవాటు లేదు మా ఇంట్లో, ఈ సాంప్రదాయం లేదు, మేము ఇక్కడ పన్నెండు రోజు మళ్ళీ సంవత్సరీకం చేస్తామని చెప్తారు. ఇది అసలు చెయ్యొచ్చా ఇట్లా, ఇది ఏంటి?
మంచి ప్రశ్నమ్మా.
రేపటి భోజనం కూడా ఇవాళ చేయమనండి వాళ్ళని. రేపు ఎల్లుండి ఆవులు రెండు భోజనం కూడా ఇవాళ చేస్తారా? తింటారా? తినరుగా, తినలేం కదా. మరి చనిపోయినటువంటి వాళ్ళని మాత్రం తను నిర్లక్ష్యం చేయడం ఎంతవరకు కరెక్ట్? కుదరదు, మాకు లేదు, లేదు అనే మాట లేదు అసలు,
ముందుగా చెప్పుకున్నట్టు.
తప్పది. పన్నెండు నెలలకి పన్నెండు మాసికాలు పెట్టవలసిందే. అంతేగాని ఇంకో చాలామంది కూడా పదకొండు నెలలే పెడతాం, ఒక నెల మిస్ చేయాలి, ఇవన్నీ ఎవరికో మిస్ అయిపోయింది, ఆ సమయంలో కుదరలేదు, దాన్ని ఒక సంప్రదాయంలాగా తీసుకొచ్చేసారు. ఒక నెల మిస్ చేయాలి వాంటెడ్లీ కావాలని వదులుకోవాలనే పరిస్థితి కూడా తీసుకొచ్చేసారు.
ఓహో, కావాలని వదులుకోవాలి.
అది కుదరక వాళ్ళు చేయలేదు, అంతేగాని కావాలని చెప్పి చేసింది కాదు. దాన్ని ఒక శాస్త్రంలాగా తయారు చేశారు. మాకు లేదు, మొత్తం పన్నెండు పొత్తర్లు అంటారు వాటిని. ఈ స్వయంపాకాన్ని పొత్తర్లు అంటారు. స్వయంపాకం వేరు, తద్దినం వేరు, మాసికం వేరు, పొత్తర్లు వేరు. పన్నెండు రోజులకు జరిగినటువంటి దానికి పన్నెండు పొత్తర్లు ఇచ్చారు నీకు అక్కడ, అంతేకాని రాబోయే రోజులకు సరిపోయేట్టుగా పన్నెండు పొత్తర్లు ఇవ్వడం కాదు
పన్నెండు నెలలే కాదు ఇది, ఈ పన్నెండు రోజుల కార్యక్రమమే ఇది.
ఇది. అంతేగాని రాబోయే పన్నెండు నెలలకి నెలకొకటి చొప్పున ఇస్తున్న పొత్తర్లు కావవి. కాబట్టి అలా చేయడం కూడా తప్పు. మాకు లేదు అనే మాట ఈ నాకు ఒక ఇరిటేషన్ వస్తుంది ఆ మాట కొంతమంది దగ్గర వింటూ ఉంటా.
లేదు అని
మాకు సంప్రదాయం లేదు, సంప్రదాయం లేదు కాదు, ఉంది, చేయవలసిందే. నీ కొడుకు ఆకలిస్తే నువ్వు చచ్చినట్టు ఎక్కడో చోటు నుంచి తీసుకొచ్చి ఆకలి సమయానికి ఆకలి తీరుస్తావా లేదా? ఏ బ్రతుకున్న వాడికి మాత్రం అంత శ్రద్ధ చూపిస్తావు, చనిపోయిన వాళ్ళకి శ్రద్ధతో పెట్టాలరా అంటే అది మాత్రం మానేస్తున్నావు. ముందుగానే పెట్టేస్తాను వదిలేస్తాను అంటే అది కరెక్ట్ కాదు. పన్నెండు నెలలు కాదు, పదమూడోది మాత్రమే సంవత్సరీకం అవుతుంది. చాలామంది పన్నెండు నెలలు చేస్తారు. శ్రవణ మాసం నుంచి మరలా శ్రావణ మాసానికి లెక్క వేయండి, పదమూడు మాసాలు వస్తాయా లేవా?
పదమూడు పదమూడు మాసాలు వస్తాయి కదా.
చాలామంది పన్నెండు నెలలు సంవత్సరీకం అయిపోయింది, పన్నెండు నెలలు చేసేస్తున్నాం చాలామంది చెబుతారు. అది కూడా తప్పు. తిథి మరలా ఎప్పుడైతే వస్తుందో అప్పుడే అది పదమూడోది అవుతుంది.
అవును, అది పదమూడోదే అవుతుంది.
దీంట్లో ఇంకా కొంతమందికి సిస్టమ్స్ తీసేశారు కానీ బ్రాహ్మణులకు వచ్చేసరికి ఇంకా చాలా ఉంటాయమ్మా. పన్నెండు రోజులు కర్మ, పన్నెండో రోజు మాసికం, మళ్ళీ త్రయపక్షం అని చెప్పి నలభై ఐదు రోజులకు ఒకటి చేస్తారు, మళ్ళీ మాసిక పన్నెండు మాసికాలు ఉంటాయి. షట్ మీ తర్వాత ఊషాణం అని చెప్పి నూట డెబ్భై ఆరో రోజున ఒకటి చేస్తారు. ఆరో నెల ఐదో నెలకు ఆరో నెలకి మధ్యలో వస్తుంది అది, నూట డెబ్భై ఆరో రోజు అది ఒకటి చేస్తారు.
ఆరు
మళ్ళీ సంవత్సరికం మూడు రోజులు ఉంటుంది. సంవత్సరీకం, మాసికం, సంవత్సరీకం, తద్దినం. ఇంకా మీకు ఇన్ని లేవు, ఇంకా అదృష్టం, మాకున్న సంపాదన మొత్తం దీనికే పోతుంటుంది. ఒక మాట చెప్పాలండి, ఇన్ని లేవు. సింపుల్గా మీకు చక్కగా బియ్య పిండితో ప్ర పిండ ప్రదానం చేస్తారు. ఇక్కడ బ్రాహ్మణుడి తద్దినం పెట్టాలంటే ముగ్గురు బ్రాహ్మణులు కావాలి, ఇద్దరు భక్తులు కావాలి, ఒకడు మంత్ర మంత్రం చెప్పేవాడు కావాలి, ఆ సామాగ్రి వాళ్ళు అందరికి భోజనం పెట్టాలి, పెట్టినందుకు మళ్ళీ దక్షిణ ఇవ్వాలి, పంచులు ఇవ్వాలి, ప్రతి నెల చెంబు గ్లాసు నీళ్ళకి వాళ్ళకి ఇత్తడి చెంబులు ఇత్తడి గ్లాసులు ఇవ్వాలి, వస్త్రాలు పెట్టాలి. ఇంత ఉంది, ఇంత లేదు, ఇంత లేని దానికి కూడా మళ్ళీ ఇంకా లేదు లేదు అని చెప్పి మొత్తం తీసేస్తూ ఉంటే రేపటి రోజు నీకు ఏమీ ఉండదు. అది మాత్రం పక్క.
ఇప్పటిదాకా అసలు ఈ సాంప్రదాయం చెయ్యని వాళ్ళు, ఈ సంవత్సరికాలు కావచ్చు, తద్దినాలు కావచ్చు, వాళ్ళకి తెలీదు అసలు వాళ్ళ తండ్రి గారో మామగారో ఏ తిథిలో కాలం చేశారనేది వాళ్ళకి అసలు కనీస అవగాహన కూడా లేని వాళ్ళు ఒకవేళ నిజంగానే చూసి ఇప్పుడు చెయ్యాలి అనుకుంటే ఏం చెయ్యాలి?
దానికి మహాళయ పక్షంలో వచ్చేటువంటి దశమి పర్ఫెక్ట్ తిథి. దశమి రోజున మొదలు పెట్టండి, ప్రతి సంవత్సరం చేస్తూనే ఉండండి, అదే దశమికి చేస్తూనే ఉండండి.
మహాళయ పక్షంలో వచ్చిన దశమి రోజు
వచ్చేటువంటి భాద్రపద బహుళ దశమి, ఆ దశమి రోజున చేస్తే విశేషంగా ఉంటుంది తప్పనిసరిగా.
దశమి
అంటే ఇట్లా తిథులు తెలియని వాళ్ళు తప్పనిసరిగా.
అసలు ఏమీ తెలియని వాళ్ళు
ఇంకోటి కూడా ఉంది, అంటే మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, పితృదోషాలు ఇట్లా అంటూ ఉంటుంటాయి. ఇట్లాంటి వాటికి గోకర్ణంలో కూడా చేస్తూ ఉంటారు మోక్షనారాయణ బలి.
బలి.
ఏ రోజునైతే మోక్షనారాయణ బలి చేయించావో ఆ రోజున ఆయనకు మోక్షం కలిగింది నమ్ముతున్నాం కాబట్టి ఆ తిథిని లెక్క పెట్టుకొని ప్రతి సంవత్సరం ఆ తిథి కూడా చేసుకోవచ్చు
ఓ అంటే మనం వెళ్ళి అక్కడ మోక్షనారాయణ బలి చేసిన తిథిని ఇక అక్కడి నుంచి ప్రధానంగా తీసుకోవాలి
తీసుకోవచ్చు. దీన్ని కూడా ఇప్పుడు చాలామంది అమావాస్య రోజున మహాళపక్షాలకి అమావాస్య రోజున మోక్షనారాయణ బలి ఓ చేంజ్ చేస్తుంటారు, హడావుడి పడిపోతుంటారు గోకర్ణం వెళ్ళిపోయి.
ఓహో,
నేను చాలామందిని చూశాను. నిజంగా అంటే నేను చెప్తున్నానమ్మా, ప్రశాంతంగా కూర్చొని పచ్చడన్నం బెటరా, పరిగెత్తుకుంటూ పంచభక్ష పరమాణాలు తింటాం బెటరా
ప్రశాంతంగా కూర్చొని తినేది అంటే తింటాం కదా, అది మనం తృప్తిగా వస్తుంది కదా.
కదా? కూర్చొని తింటున్నాం కదా. అమావాస్య రోజున అందరూ చేయించుకోవాలని చెప్పి చేయించుకుంటే ఎట్లా ఉంటుందంటే, వినాయక చవితి రోజున పంతులు గారు మంటపంలో పూజ చేయించిన విధానంలానే ఉంటుంది. గంటన్నర రెండు గంటలు బట్టి పూజ పది నిమిషాలు చేయించేసి వెళ్ళిపోతాడు కదా కకృతి అంతే. ఇంకో పండగ ఇంకో మండపానికి వెళ్ళాలి, ఇంకో మండపానికి వెళ్ళాలి, అట్లా పది ఒప్పుకుంటాడు.
అంతే, ఇంకో మండపానికి వెళ్ళాలి
ఇది కూడా అంతే కదా. మరి ఇంతమంది జనసంఖ్యాకం మొత్తం ఒక్కసారి పోయి వాళ్ళ మీద పడితే అక్కడ ఉన్నటువంటి మితమైనటువంటి బ్రాహ్మలు ఎంతవరకు శ్రద్ధగా చేయించగలుగుతారు వాళ్ళు?
ఒకేసారి,
రెండున్నర గంటలు పట్టేది గంటలు అయిపోతుంది. దానివల్ల నీకు ఫలితం వస్తుందా? నీ కకృతి తప్పితే అమావాస్య రోజున చేయాలని ఒక ఆలోచన తప్పితే నువ్వు ప్రశాంతంగా చేయిస్తున్నావా లేదా, చేయించేటువంటి బ్రాహ్మణుడు ప్రశాంతంగా చేస్తున్నాడా లేదా అన్న ఆలోచన ఉండాలిగా మనకి, అవునా? అంత కకృతి పడిపోయి అమావాస్య రోజున పరిగెత్తుకుంటూ పోతే నిజంగా జరిగేది ఇదే ఎవరికైనా. చాలామంది నేను చూస్తున్నాను, పోయిన అమావాస్యకి వెళ్ళాను, ఆ రోజున చూశాను నేను, ఎంత హడావిడి హడావిడిగా చేస్తున్నారంటే బ్రాహ్మణులు కూడా తప్పదు, వాళ్ళకుండే అవకాశం.
ఇంక వాళ్ళకి వేరే అవకాశం కూడా లేదుగా గురుగారు.
అక్కడ ఉండేదే ఓ నూట యాభై కుటుంబాలు, నూట యాభై కుటుంబాలకి ఎన్ని లక్ష వేల మంది పోతే ఎక్కడ చేయిస్తారు? టక్ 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 అరగంట ముప్పా గంట, అరగంట ముప్పా గంట, రెండున్నర గంటలు పడుతుంది అసలు విధ విధి విధానంగా చేయిస్తుంది చేస్తుంది.
అది కూడా ఇన్స్టెంట్గా పూజ
దానివల్ల నీకేమన్నా సంతృప్తి కలుగుతుందా? అంటే నీకు డ్యూటీ నాది, చేయించాను అమావాస్య రోజు అయిపోయింది, చేతులు కడిగేసుకున్నాను, డ్యూటీ కాదుగా.
అయిపోయింది
మీ పితృదేవతలు సంతృప్తి పడేలాగా మోక్షం కలిగేలా ఉండేటువంటి ఒక పవిత్రమైనటువంటి విధానమైనటువంటి పూజ అది.
కార్యక్రమం.
దాన్ని ఎంత పవిత్రంగా ఎంత ప్రశాంతంగా చేయాలి. కకృతి పడిపోయి కేవలం అమావాస్య రోజు చెప్పారు మాకు, ఇంకా అమావాస్య సూపర్ నేను వెళ్ళిపోతాను అంటే సేమ్ వినాయక చవితి పండగల మంటపంలో పూజ చేయించే పంతులు గారి పరిస్థితి అవుతుంది. శ్రవణ వరలక్ష్మి వ్రతం కూడా అంతేగా. బ్రాహ్మణులు వస్తారు, టక టక నువ్వు రెడీగా ఉండకపోతే వెళ్ళిపోతాడు అక్కడి నుంచి,
మళ్ళీ వస్తారమ్మా అంటారు.
ఇంకా రాడు ఇక, ఇంకా వాడికి ఇంకో పది పూజలు ఉంటాయి.
సో కాబట్టి ఈ రోజునే వచ్చింది ఈ రోజునే చేయాలన్న ఆలోచన అయితే పెట్టుకోకండి. ఏ రోజునైనా మోక్షనారాయణ బలి అనేటువంటిది ఏ రోజునైనా చేసుకోవచ్చు. గోకర్ణంలో అమావాస్య రోజున కకృతిపడి వెళ్ళి అంత పవిత్రమైనటువంటి ప్రశాంతమైనటువంటి పూజ, నీ వంశాన్ని ఉద్ధరింపజేసేటువంటి పూజ, నీ పూర్వీకులకు మోక్షం కలుగజేసేటువంటి పవిత్రమైనటువంటి పూజని కకృతిపడి అదే రోజు చేయాలని చెప్పి హడావుడి చేసి మాత్రం చేసుకోకండి దయచేసి. ఇది
అదేదో ఒక ప్రక్రియ అయిపోయింది అనిపించుకునేది కాకుండా ధర్మబద్ధంగా ప్రశాంతంగా చేశాము అనే భావనతో మనస్సుతో చేసేది ఉండాలి.
చేసుకోవడం అనేది ఉత్తమం.